ఫ్రెండ్స్, మరి ధర్మవరం ఆరుపల్లవిభాగానికి అయితే పోటీకి వచ్చిన జత అయితే ఉన్నాయి. మరి వీటి జత అయితే అన్న ఏ ఊరి?
పాత గోలవిడిపి గ్రామం,
పాత గొలవోడిపి గ్రామం,
ఎర్రగొండపాలెం మండలం,
ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా,
పేరేం పేరు అన్న? ఓనర్ పేరు శ్రీనివాసరెడ్డి.
పునాది శ్రీనివాసరెడ్డి.
ఓనర్ అయితే సి ఆరుపల్లవిభాగానికి పోటీకి వచ్చినాయిగా. ఆరు పళ్ళ విభాగానికి అయితే పోటీ పోటీకి వచ్చినాయి. గిత్తల పేరు ఏం పేర్లు అన్న?
ఏం లేదు.
పేరు అయితే ఏం లేదు.
రాలేదు పేర్లు రాపించుకున్నావా?
అదే దీని దాన్ని ఏది పెడదామని అర్థం కాక పెట్టలేదు అండి.
యా నీకు పెట్టుకో ఏదో ఒకటి.
దీనిదంటే వాడు.
సీనన్న
ఫ్రెండ్స్, ఈ చివరిది వచ్చేసి కట్టప్ప, ఆ చివరిది వచ్చేసి బాహుబలి అంట పేరు.
ఫ్రంట్కి వెళ్ళు, ఫ్రంట్కి వెళ్ళి పట్ట కొంచెం పైకి ఎత్తుకోవచ్చు.
ఈ చివరిది వచ్చేసి కట్టప్ప, ఆ చివరిది వచ్చేసి బాహుబలి. గిత్తలు అయితే పోటీకి వచ్చిన ఈరోజు ధర్మవరం న్యూ ఆరుపల్లవిభాగానికి.